హాయ్ అండి, మక్కాకు వచ్చి టూ డేస్ అయిపోయింది. టూ డేస్లో పోయిన మక్కా మసీదులో నమాజ్ కూడా చదువుకున్నా, వచ్చేసా. ఉమ్రా చేద్దాం అనుకున్నా, కానీ ఉమ్రా చేస్తానని అనుకోలేదు. వచ్చి ఓన్లీ వెహికల్ ఇచ్చేసి మళ్ళీ వెంటనే రిటర్న్ వెళ్తాను అనుకున్నాను. కానీ మా సార్ ఎందుకు ఆపేశాడు టూ డేస్. ఈరోజు ఈవినింగ్ అయితే బయలుదేరాలి నేను బురేదాకు. అన్నకు లొకేషన్ పెట్టినాను ఒకటి, అది మక్కా మదీనా హైవేలో మక్కా నుంచి ఒక అరవై కిలోమీటర్ వెళ్ళాక Jeddah ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి ఒకటి హైవే కనబడుతుంది. అక్కడికి లొకేషన్ పెట్టా అన్నకు. అన్న వస్తాన్నాడు RJPTVENKEY. అందులోపు ఈరోజు మార్నింగ్ సార్ కాల్ చేసి కొంచెం Jeddah వెళ్ళిరా పని ఉందన్నాడు, మెడిసిన్ కావాలంట. ఎలా Jeddah వెళ్తున్నాను కదా అని చెప్పి అన్నను రావద్దని చెప్పాను. అన్న లగేజ్ మొత్తం తీసుకున్నాను అన్నకి ఇవ్వడానికి. టైం వచ్చి పదకొండు అవుతుంది మార్నింగ్. అన్న కాడికి వెళ్ళేలోపు పన్నెండు అవుతుంది. అన్న లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాడంట నా కోసం. చూద్దాం ఏం వండుతాడో నా కోసం స్పెషల్. అన్న దగ్గర లంచ్ చేసేసి సార్ మెడిసిన్ తీసుకొని రిటర్న్ రావాలి నేను మళ్ళీ మక్కాకు. మక్కాకు వచ్చేసి సార్ వెహికల్ తీసుకొని పెద్ద వెహికల్, దానిలో లగేజ్ కొంచెం లగేజ్ మొత్తం స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే మదీనాలో కూడా ఒక హోటల్ ఉంది సార్ది, ఆ హోటల్ ఆ లగేజ్ దింపేసి RJPTVENKEY అన్నకు లొకేషన్ పెట్టానని చెప్పా కదా మదీనా హైవేలో, ఆ లొకేషన్ వచ్చి ఇది చూపిస్తా చూడండి. ఇది చూస్తున్నారా, కింగ్ అబ్దుల్ అజీజ్ ఎయిర్పోర్ట్ Jeddah. ఇలా స్ట్రైట్ వెళ్తే మదీనా ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్, ఇలా రివర్స్ వెళ్తే మక్కాకు సిక్స్టీ కిలోమీటర్స్. నేను ఇప్పుడు ఇట పైకి ఇట యూటర్న్ తీసుకొని ఈ బ్రిడ్జ్ ఎక్కుతాను. ఈ బ్రిడ్జ్ ఎక్కి ఇట స్ట్రైట్ వెళ్తాను, ఎయిర్పోర్ట్కి వెళ్తుంది జిద్దాకు. అన్న ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉన్నాడు, ఇక పనిచేసేది అక్కడే అన్న ఎయిర్పోర్ట్ దగ్గరలోనే. ఒక ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అంతే. ఈ హైవే ఎక్కుతా ఎక్కాను అనుకో ఫిఫ్టీ కిలోమీటర్స్లో Jeddah ఎయిర్పోర్ట్ దగ్గర దగ్గర వెళ్ళిపోతాను. చూడండి, అప్పుడే సిటీలోకి ఎంటర్ అయిపోయాను జిద్దాలోకి. హైవే నుంచి మదీనా మక్కా హైవే నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వచ్చిన అంతే. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది అన్న రూమ్కి. ఎయిర్పోర్ట్ కూడా అంతే, ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుంది అంతే, ముప్పై కిలోమీటర్లు దగ్గర దగ్గర. అన్న రూమ్ నుంచి ఎయిర్పోర్ట్కి ఒక ఐదు కిలోమీటర్లు Jeddah ఎయిర్పోర్ట్కి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి. ప్రస్తుతం అయితే సిటీలోకి ఎంటర్ అయిపోయాను.
The neon signs light up the night.
RJPTVENKEY ఉన్న ఏరియాకి అయితే వచ్చేసాను. ఇక్కడే ఇంట్లోనే ఉంటాడు అన్న. ఒకసారి ఇల్లు చూడండి ఎంత బాగున్నాయో. ఫైనల్ అయితే Jeddah చేరుకున్నాను. అన్న అయితే రాలేదు, తౌఫీక్ భాయ్ వచ్చాడు. మీరు లోపలికి వెళ్తే వెళ్తాము లగేజ్ తీసుకొని. అన్న లోపల లంచ్ రెడీ చేస్తున్నాడు, తౌఫీక్ భాయ్ అయితే పంపించినాడు, లగేజ్ తీసుకొని పోతున్నాం.
అన్న అన్న రూమ్కి వచ్చేసినాను. ఏం చేస్తున్నావు అన్న?
Chicken white rice.
అన్న రూమ్ చాలా బాగుంది. కూరగాయలు ఇవే తెచ్చింది అన్నకు. సిమ్ కూడా తెచ్చిన మొబైల్ ఇది అన్లిమిటెడ్ ఇది. అన్న వైట్ రైస్ చికెన్ కర్రీ వేసాడు. కలర్ చూస్తే చికెన్ రాయలసీమ లెక్క ఉంది.
Rayalaseema Rayalaseema chicken.
Rayalaseema chicken ఇద్దరం తింటున్నాము. వైట్ రైస్ చికెన్ చేసినాడు అన్న. స్పైసీ టేస్ట్ సూపర్ ఉంది. నాకైతే ఇల్లు గుర్తు వచ్చింది. బయలుదేరుతున్నాను, టైం అయింది. కపిల్ కూడా ఫోన్ చేసినాడు. ఓకే అన్న, బాయ్ అన్న, మళ్ళీ కలుద్దాం.
సరేనా? ఓకేనా?
అన్న లైసెన్స్ పార్టీ ఇచ్చేసినాడు, అన్ని పార్టీలు ఇచ్చేసినాడు పిలిపించి రూమ్లోకి. తౌఫిక్ భాయ్ బహుత్ బహుత్ శుక్రియా.
ठीक है ठीक है।
అన్న కూడా చాలా మంచివాడు, బాగా రిసీవ్ చేసుకున్నాడు. అన్న రూమ్ కూడా చాలా బాగుంది. ఇద్దరు రూమ్లు బాగున్నాయి, విఐపి రూమ్స్ ఇద్దరివి. ఓకే, నేను మక్కా అయితే వెళ్తున్నాను. అన్న రూమ్ నుంచి బయటికి వచ్చి మెడిసిన్స్ అయితే తీసుకున్నాను, అక్కడనే దగ్గరలో దొరికేసాయి. అన్న రూమ్ నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు వేరే రూట్ చూపించింది గూగుల్ మ్యాప్ నాకు మక్కా వెళ్ళడానికి. అన్న రూమ్ బ్యాక్ సైడ్ నుంచి ఇది చూడండి, మొత్తం సముద్రం ఇక్కడ. ఆ టవర్ కనబడుతుంది కదా, అది వరల్డ్ టాలెస్ట్ టవర్ అయితే కడుతున్నారు ఇప్పుడు. ఒక ఫైవ్ ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. బుర్జ్ ఖలీఫా మోడల్లోనే కడుతున్నారు, దానికన్నా ఇంకా ఎక్కువ పొడుగు కడుతున్నారు దాన్ని. ఇదంతా ఇది ఇలాగనే వెళ్తే సముద్రంలో కనెక్ట్ అయిపోతుంది. ఇది చూడండి, ఇది లోపలికి సిటీ లోపలికి ఉంది ఇదంతా ఏరియా. అవన్నీ ఇల్లులు, అవన్నీ ఇల్లులు RJPTVENKey ఉండేది అక్కడనే ఆ ఏరియాలోనే. అంటే అన్న ఉన్న ఇంటి బ్యాక్ సైడే ఉంది ఇదంతా వాటర్, ఇదంతా సముద్రం కనెక్షన్. చూడండి, ఇవన్నీ ఇల్లులే, వాళ్ళకి సొంతంగా బోర్డులు కూడా పెట్టుకున్నాడు ఇంటి బయట అందరూ. ఎక్సలెంట్ ఉంది ఏరియా ఇది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది లొకేషన్. అన్న రూమ్ బ్యాక్ బ్యాక్ సైడే ఒక టూ కిలోమీటర్స్ కూడా ఉండదు అనుకుంటా ఈ ఈ ఏరియాకి రావడానికి. నార్మల్గా అయితే అన్న రూమ్ బ్యాక్ సైడే, కానీ రూట్ లేదు, ఇక వేరే రూట్లోంచి రావాలి బ్యాక్ సైడ్ ఈ ఏరియాకి రావడానికి. ఇదంతా సముద్రం కదా, ఒకసారి చూడండి సముద్రంలో ఎలా ఇల్లు కట్టారు. నేషనల్ డే కాబట్టి ప్రతి వెహికల్కి జెండాలు పెట్టుకొని తిరుగుతున్నారు. ఇల్లు చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎక్సలెంట్ కట్టిస్తున్నారు సముద్రం వారన ఇది. ఇలానే ఈ ఏరియా అంతా భలే ఉన్నాయి ఇల్లులు. అది Jeddah కింగ్ ఉన్నాడంట ఈ ఏరియాలో, అందుకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు అందరు ఈ ఏరియాలో. అందుకే ఇల్లులు కూడా అన్నీ చాలా బాగున్నాయి. మక్కాలోకి ఎంటర్ అయ్యాను, వర్షం భారీగా పడుతుంది. చూడండి ఎంత ఫుల్ పడుతుంది వర్షము. వెహికల్ స్పీడ్ చూడండి, యాభై అరవై కన్నా ఎక్కువ పోలేకపోతున్నాను. వాటర్ కూడా రోడ్డు మీద చాలా ఉన్నాయి, చాలా మంది సైడ్లో కాపుకున్నారు బండ్లన్నీ.
మక్కాలో ఇది నేను సెకండ్ సైడ్ టైం చూడడం వర్షం. ఇది చాలా బాగా పడుతుంది వర్షం. సౌదీలో ఇలా వర్షం పడినప్పుడు చాలా జాగ్రత్తగా వెహికల్ తోలాలి, ఎందుకంటే బండ్లు చాలా స్కిడ్ అవుతాయి ఈ రోడ్ల మీద. వాటర్ కూడా చాలా నిలబడిపోతుంది. యాక్సిడెంట్లు అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఈ వర్షం పడినప్పుడు. అందుకే చూడండి అందరు స్లోగా వెళ్తున్నారు. లేదంటే ఈ రోడ్డు మీద వందకు తగ్గరు ఎవరు స్పీడ్, లోకల్లో వంద లిమిట్ స్పీడ్ ఇది. మక్కాకి కఫీల్ బండి తీసుకుని అయితే బయలుదేరుతున్నాము. ఫుల్ లగేజ్ ఉంది. నా ఫ్రెండ్ వాళ్ళన్న ఇతను, అతని సుధాన్ అతను. వీళ్ళని మదీనాలో దింపాలా, అలాగే నేను కూడా మదీనాలో రెస్ట్ తీసుకొని నైట్ రేపు బయలుదేరుతాను బురేదాకా. పెట్రోల్ బంక్లో అయితే ఆగినాను. ఒక యాభై కిలోమీటర్ వచ్చిన మక్కా నుంచి. ఇది కాఫీ షాపు, కాఫీ తీసుకున్నాను. నైట్ జర్నీ కదా, ఒక నాలుగు గంటలన్నా పడుతుంది మదీనా పోవడానికి. తాగుకుంటూ బయలుదేరుతాను. నమాజ్ చదవడం అయిపోయింది. బండిలో పెట్రోల్ వేపించుకోవాలి. పెట్రోల్ బంక్ అక్కడ ఉంది. పెట్రోల్ వేపించుకున్నాక చూస్తాము ఫుడ్ తినాలన్నా వద్దా, లేదంటే మదీనా పోయి తినాలని. ఇంకా రెండు గంటలు అయితే చేరుకుంటాం మదీనాకి. మదీనా వెళ్ళి తినడానికి ట్రై చేస్తాము. వేరే అతను ఉన్నాడు సుధాన్ అతను, అతను తినాలంటే ఇక్కడనే తినేస్తాము, లేదంటే మదీనాకి వెళ్ళి తింటాము. పెట్రోల్ బంక్ లాగిన పెట్రోల్ అయిపోయింది, ఫుల్ ట్యాంక్ కొట్టేస్తున్నా. టైం వచ్చి పదిన్నర అవుతుంది. పదికి వచ్చేవాడిని, మధ్యలో పోలీసు వాళ్ళు ఆపినారు. అది తర్వాత ఒక వీడియోలో చెప్తాను ఎందుకు ఆపినారో. ఫైన్ కూడా వచ్చింది నాకు. మదీనా అయితే చేరుకున్నాను. ఇదే హోటల్, మదీనా హోటల్, మదీలో ఉన్న హోటల్ మా సార్ది. చేమైందే చేరుకున్నాను. బాబాయ్ कैसा चला है गाड़ी?
हाँ, बहुत अच्छे चलाई गाड़ी, एक नंबर की गाड़ी चलाई।
हाँ,
अल्हम्दुलिल्लाह बहुत अच्छी चलाई गाड़ी भाई।
शुरता नहीं रुका था, हम लोग दस बजे तक आ जाता। हाँ हाँ, शुरता रुका है इसलिए मुश्किल हो गया।
हाँ, रोका था ना बीच में सुरता। हम्म।
చూడండి పోలీసు వాళ్ళు ఇక్కడ కూడా ఎలా ఆపుతున్నారు. నేషనల్ డే అందుకే ఇక్కడ పోలీసు వాళ్ళు చాలా ఆపేస్తున్నారు. మొత్తం ట్రాఫిక్ ఎక్కువ ఉంది మదీనాలో. ఇక్కడ సుధాని అతను, వీడు అమీర్ అని ఉన్నాడు నా ఫ్రెండు బురేదాలో, వాళ్ళన్న హోటల్లో పని చేపింది కానీ పిలిపించారు. టైం చాలా లేట్ అయింది. బ్రూస్లీ తినేసినాము. మదీనాలో బ్రూస్లో చూడండి సాములి సాములి అంటారు, ఇవి ఇచ్చారు. బుర్రేదాలో అయితే కుబుస్ ఇస్తారు, రోటీ. ఈ నాలుగు పీసులు వచ్చినాయి.
టైం పన్నెండు అవుతుంది. నేను పోయి అన్నం కూడా తిని వచ్చాను. ఇంతవరకు లగేజ్ దింపలేదు వీళ్ళు. ఇప్పుడు తీసుకుపోతున్నాడు లగేజ్. ఈ లగేజ్ దింపాలి, మళ్ళీ పడుకోవాలి, మళ్ళీ పొద్దున్నే లేచి బయలుదేరాలి బురేదాకి. ఇదే హోటల్ మదీనాలో వచ్చింది మా సార్ వాళ్ళది. నేను కూడా ఫస్ట్ టైం వచ్చిన, మక్కలో చాలాసార్లు వచ్చినా కానీ మదీనా హోటల్ ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది ఇదే హోటలు మదీనా మస్జిద్ అల్ హరాము. ఈ మినార్లు కనబడుతున్నాయి కదా, ఇదే మస్జిద్ హరాము. ఈ రూట్లో స్ట్రైట్గా ఒక కిలోమీటర్ పోతే డైరెక్ట్ మస్జిద్ కాడికి వెళ్ళిపోతాము. మార్నింగ్ వెహికల్ తీసుకొని పోవచ్చు, అక్కడ పార్కింగ్ దొరకదు. పార్కింగ్ ఒక గంటకు వచ్చి నాలుగైదు రియాలు తీసుకుంటారు.